హాయ్ అండి, నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయతో ఆవకాయ అండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మనం అన్ని ఆవకాయల కంటే, అన్ని పచ్చళ్ళ కంటే ఇదే బెటర్ అంటారు, అంత బాగుంటుందండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒక్కసారి ఇలా పెట్టి చూడండి. మీరు చిక్కుడుకాయ దొరికినప్పుడల్లా ఇలాగే పెట్టుకుంటారు, అంత బాగుంటుందండి. మనకు ఇది రైస్తో కానీ, రైస్ తోటి అయితే మన కూరలన్నీ పక్కకు పెట్టేస్తాం అంతే, అంత బాగుంటుంది. దాన్ని పెట్టినాక ఒక ఏదన్నా హేటెన్ డబ్బాలు ఎత్తుకుంటే మనకు సంవత్సరం అంతా నిలువ ఉంటుందండి. కాకపోతే మనం ఇవి కొన్ని కొన్ని పచ్చళ్ళు కాబట్టి నిలువ ఇవి ఉండాలంటే ఎక్కువ రోజులు ఉండవు, రెండు మూడు నెలల కంటే. ఉంచుకుంటే సంవత్సరం అంతా ఉంటుందండి పచ్చడి అయితే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. నేనైతే ఒక అర కేజీ చిక్కుడుకాయతోటి పెట్టి చూపించుతాను. చిక్కుడుకాయలు కొంచెం చిన్న సైజు, ఈ సైజులో తీసుకోండి. మనకు మార్కెట్లో ఈ సైజు చిక్కుడుకాయలతో ఉంటాయి. ఈ చిన్న సైజు చిక్కుడుకాయలతో అయితే మంచిగా ఉంటుంది. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడుక్కొని ప్యాన్ కింద ఒక అరగంట ఆరబెట్టుకోవాలి. పదం లేకుండా చూసుకోండి, అప్పుడే మనకు నిలువ ఉంటుంది. అన్నిటినీ అట్లా తొక్కలు తీసుకోవాలి. తొక్కలు తీసుకున్నాక ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి చింతపండు ఒక్క నిమ్మకాయ సైజ్ అంతా తీసుకోండి. తీసుకొని ఏమైనా నారలు లేకుండా చూసుకొని దాన్ని ఒక రెండు సార్లు కడుక్కొని దాంట్లో దాంట్లో మళ్ళీ వాటర్ వేసి, వాటర్ సుత ఎక్కువ వేయకండి, ఒక చిన్న టీ గ్లాసుడు వేసుకోండి. వేసుకొని దాన్ని పక్కకు పెట్టేసేయాలి, నానాలి అది. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక్క స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ధనియాలు వేసి కొంచెం దూరగా వేంపుకోవాలి. ఇవి కొంచెం లేట్ వేగుతాయి కాబట్టి ఫస్ట్ వేంపుకోండి. వేంపుకున్నాక అట్లనే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అట్లనే రెండు స్పూన్ల ఆవాలు వేసుకోండి. మనకు ఆవకాయ అంటేనే ఆవాలు ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఆవాలు వేసుకున్నాక వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. లో మీద మీడియం లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి, అవి చల్లారాలి. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసి చింతపండు మనకు నానింది కదా, దాంట్లో నుంచి మనం ఏమన్నా తొక్కలు నారలు అవి ఉంటాయి కదా, వీటిని తీసేసుకోండి. అట్లా తీసుకొని అందులో వాటర్ కానీ ఇంకా ఏం వేయకండి, మనకు ఆ చింతపండు రసం సరిపోతుంది. ఇప్పుడు దాన్ని అంతా అట్లా తీసుకున్నాక ఇప్పుడు మళ్ళీ మనం అదే కడాయిలో ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని మనం చింతపండుని గుజ్జుని అందులో వేసుకోవాలి. వేసుకొని అది మొత్తం దగ్గరకు వచ్చేదాకా మనం దాన్ని ఉడికించుకోవాలి. చూడండి, దాంట్లో ఉన్న వాటర్ అన్నీ ఎగిరిపోయి మనకు ఒక ముద్దలాగా వస్తుంది. అవారు దాకా దాన్ని ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని దాన్ని ఉడికించుకోండి.
చూడండి, మనకు తొందరనే ఒక రెండు మూడు నిమిషాలలోనే అంతా దగ్గరికి వచ్చేస్తుంది. చూడండి, అట్లా రావాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక కప్పు ఆయిల్ వేసుకోండి. మనకు అది పావు కేజీ దాకా అవుతుంది ఆయిల్. ఇంకా కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదండి, ఇంకో హాఫ్ కప్పు కానీ పావు కప్పు కానీ. ఆయిల్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు వేసుకున్నా పర్లేదు, నాకైతే సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ మా ఇంట్లో తినరు. కొంచెం ఆవకాయ అంటే ఆవ ఆయిల్ ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇది మీడియంలో ఉంటుంది. ఈ ఇంత ఆయిల్ అయితే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకుంటే ఎక్కువ ఉంటుంది. మనం పచ్చడి కలిపినాక సుధం చూసేసుకోవచ్చు. ఇప్పుడు మనం చిక్కుడుకాయలన్నీ ఒక సగం వేసుకొని మనం వీటిని మీడియంలో మంచిగా వేంపుకోవాలి. అంటే చిక్కుడుకాయ బాగా ఎగద్దు, అది సుధం మీడియంలో ఎగాలి. అంటే మనకు ఒక సగం వరకు, ఒక సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ వరకు మనకు అదంతా చిక్కుడుకాయ అంతా ఎగాలి. ఇప్పుడు దాన్ని చిక్కుడుకాయ మనకు అట్లా ఎగితే సరిపోద్ది. ఇప్పుడు దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. చిక్కుడుకాయ అంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకున్నాక ఇప్పుడు మనం మిగతా కాయలు సుతం మనం అదే ఆయిల్లో వేసి వేంపుకోవాలి. అవిటిని సుతం చక్కగా వేంపుకొని తీసుకోవాలి. తీసుకున్నాక ఇప్పుడు అదే ఆయిల్లో ఒక అర స్పూన్ మెంతులు, ఒక స్పూను శనగపప్పు, రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి పోపు అంతా వేపుకోవాలి. బాగా వేపుకున్నాక అట్లనే ఒక రెండు మూడు ఎండుమిర్చి వేసి ఎండుమిర్చి తెగినాక కొంచెం కరివేపాకు సుతం కరివేపాకు సుతం కడిగి దాన్ని ఆరబెట్టుకున్నాకనే పదనేమి లేకుండా అయినాక కరివేపాకు సుతం వేసుకోవాలి ఒక గుప్పెడంతా. వేసుకున్నాక కరివేపాకు తెగినాక ఇప్పుడు మనం దాన్ని స్టవ్ ఆపుకున్నాక కొంచెం ఇంగువ సుత వేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ దాకా ఇంగువ సుత వేసుకున్నాక అంత ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం అందులో ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు పోపు మొత్తం చల్లారాలి. మనకు చల్లారినాకనే మిగతా ప్రాసెస్ చూద్దాం. చూడండి, మనకు ఆయిల్ అన్నది చల్లారింది. నేను ఒక గుప్పెడు అంటే ఒక నాలుగు గడ్డలు ఎల్లిగడ్డలు పొట్టు తీసి వీటిని కొంచెం కచ్చపచ్చ దంచి వేసుకోవాలి. మనకు పచ్చడకు ఇదే మెయిన్ టేస్టు. ఇప్పుడు మనం వేంపుకున్న ఇస్తాం పొడ్లు పొడి వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేంపుకున్నాం కదా, ఆ పొడి సుతం మిక్సీ పట్టుకొని మనం దాంట్లోనే వేసుకోవాలి. పోపులో వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు చింతపండు ఉడికించుకున్నాం కదా, దాన్ని సుతం అందులోకి వేసుకోవాలి.
చూడండి, చింతపండు గుజ్జు వేసుకున్నాక ఇప్పుడు అంత ఒక్కసారి కలుపుకోండి. ఇక్కడ నిమ్మకాయ రసం వేస్తారు కానీ నిమ్మకాయ రసం వేసుకోకండి, చింతపండుతోటి చేసి చూడండి, చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది, మనకు పచ్చడి వస్తాం చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు కొలత కరెక్ట్గా ఉండాలని నేను గిలాసులో వేసి చెప్తున్నా. కప్పు పరంగా అయితే ఒక హాఫ్ కప్పు తీసుకోండి. ఇది మనకు కారం వచ్చేసి ఒక వంద గ్రాముల దాకా అవుతుందండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే నేను ఇప్పుడు తీసుకున్న చూడు ఆయన తీసుకోండి, లేకపోతే కొంచెం ఆపుకోండి. ఇప్పుడు సాల్ట్ సుతం ఒక యాభై గ్రాములు, అంటే మనకు మెదరింగ్ కప్పులో పావు కప్పు చిన్నది ఉంటుంది కదా, అది ఇంట్లో దానిడు వేసుకోవాలి. మనకు కరెక్ట్ కొలత అది ఉప్పు. ఉప్పు వచ్చేసి మనకు ఒక యాభై గ్రాముల దాకా అవుతుంది. ఇప్పుడు అంతా కలుపుకున్నాక చిక్కుడుకాయలు మనం వేంపి పెట్టుకున్న ఇసుక వేసుకొని అంతొకసారి కలుపుకోవాలి. ఈ పచ్చడి అయితే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఒక్కసారి ఇప్పుడు మనకు మార్కెట్లో చిక్కుడుకాయలు దొరుకుతాయి కదా, తెచ్చి ఇలా పెట్టి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు కారం మనం టేస్ట్ చేసి చూద్దాం, కలుపుకోవచ్చు. నాకైతే కారం అయితే కరెక్ట్గా సరిపోయిందండి. అంటే కొంచెం మనకు ఫస్ట్ కారం ఉంటుంది కానీ ఊరినాక కారం ఏమి ఉండదు. నాకు సాల్ట్ కొంచెం తగ్గినట్టు అనిపించింది, నేను ఆయింత సాల్ట్ తీసుకున్నా. కారం అయితే నాకు కరెక్ట్గా ఉన్నది. అంతొక్కసారి కలుపుకొని మనం దాన్ని క్యాప్ పెట్టేసి ఒక్క రోజు కానీ రెండు రోజులు కానీ పక్కకు ఉంచుకోవాలి. చూడండి, మనకు అట్లుంది కదా, కొంచెం ఊరి మనకు ఆయిల్ అన్నది ఇంకా కొంచెం బయటికి వస్తుంది. ఇప్పుడు దానికి ఒకటి మూత పెట్టేసి దాన్ని నేను నెక్స్ట్ డే చూపిస్తున్నా. చూడండి, నెక్స్ట్ డే వరకు మనకు అట్లా ఊరింది. ఇంకో రెండు రోజులు ఉంచుకుంటే ఇంకా కొంచెం ఆయిల్ వస్తుంది, ఊరుతుంది. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో ఇంకా కొంతమందికి నా వీడియో చేరుతుంది. ఇలా చేసుకొని ఎలా మీకు కుదిరింది అన్నది కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకు ఆయిల్ అట్లుంటే సరిపోద్ది. మనకు అన్ని ఆవకాయల్లో ఆయిల్ ఎక్కువ ఉంటే ఇముడుతుంది, కానీ ఈ చిక్కుడుకాయలో ఎక్కువ ఉంటే బాగోదు. ఇట్లుంటేనే సూపర్గా ఉంటుంది. అందుగురించే ఈ కొలతలతోటి మీరు సుతం పెట్టుకొని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, మనకు అట్లుంటుంది. మనం ఏదన్నా హేటెడ్ డబ్బాలో ఎత్తుకొని హ్యాపీగా తినేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఏం కూరలు లేనప్పుడు ఇది వేసుకొని కడుపు నిండా తినేయచ్చు.